Hi friends, welcome to Icon Max World. నేను మా బ్యాచ్ అంతా ఒక ట్రిప్ ప్లాన్ చేసినాం. అది ఎక్కడ పోతున్నామంటే నసనకోట. ఇప్పుడే పూజ గాని అయిపోయింది. ఇంకా బయలుదేరేదే ఫ్రెండ్స్. ఒకసారి మీరు కానీ చూడండి, నేను పోయేటప్పుడు లొకేషన్స్ మొత్తం అన్ని చూపిస్తాను. చూసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆటో కానీ స్టార్ట్ అయింది, అది ఇంకా పోయేదే ఫ్రెండ్స్. ఒకసారి మీరు కానీ చూడండి, మేము పోయేటప్పుడు ఆ ఎంజాయ్, ఆ హంగామా ఒకసారి మీరే చూడండి ఫ్రెండ్స్. పండి. ఇంకా వస్తున్నాము. మా పొలిమేర దాటినాక మేము స్టెప్నీ మర్చిపోయినామా. ఇంకా స్టెప్నీ కోసము ఆడ కొద్దిసేపు ఆగి మా ఫ్రెండ్ రాఘవేంద్ర అనే పిల్లోనికి ఫోన్ చేసి వాడు తెస్తానన్నాడు. ఇంకా ఈయన పేరు వచ్చి రాజేష్, మీ అందరికి తెలిసే ఉంటుంది. పర్దీన్ అనే వాళ్ళతో వీడియోలు తీస్తూ ఉంటాడు. ఇంకా ఈయన చూస్తే ఇంకా ఫోటోలు అంట, ఇంకా అవి ఇవి ఇంకా ఉంటాయి కదా. ఇంకా వాడు చూస్తే అదో వచ్చా చూడు, మా ఫ్రెండ్ కానీ వచ్చా స్టెప్నీ తీసుకుని. పిల్లోని పేరు వచ్చి రాఘవేంద్ర. పాపం మా కోసం మళ్ళీ నిద్ర లేచి పాపం అదే పనిగా స్టెప్నీ తీసుకొని వచ్చినాడు ఫ్రెండ్స్. ఈ పిల్లోని కోసమైనా ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఇంకా ఆ పిల్లోడు కానీ స్టెప్నీ ఇచ్చినాడు. ఇంకా ఆ పిల్లోనికి బాయ్ చెప్పి సరేరా పోయి రా పోండి అన్నాడు. ఇంకా సరేరా మేము పోయిస్తామని చెప్పి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా ఆటో స్టార్ట్ చేసుకొని అట్లా గుత్తి రోడ్డు మైన్ సర్కిల్ కల్లా వస్తానే ఉన్నాము. ఆడ ట్విస్ట్ ఏంటంటే మా ఫ్రెండ్ ఒకటి రాలే, సత్తార్ అనే పిల్లోడు. వాని కోసం మళ్ళీ ఆడ పోయి ఒక అర్ధ గంట సేపు వెయిట్ చేసినాము. అప్పుడు వచ్చినాడు వాడు. చూడండి మీరే. పాపం మా పిల్లోళ్ళంతా 3 గంటలకే లేచినారు కదా, అప్పుడే ఒక్కొక్కరికి నిద్ర మంపులు పట్టుకున్నాయి. ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉంది ఫ్రెండ్స్, మీరే చూస్తారు కదా, చాలా అంటే చాలా ఉంది. చూడండి ఒకసారి మీరే. ఇంకా మనంగా ఆ పిల్లోడు వచ్చేంత వరకు బాగా టైం పాస్ చేసుకుంటా ఆడుకుంటా అది ఇది మాట్లాడుకుంటా, అది ఎట్లరా ఇది ఎట్లరా అని మాట్లాడుకుంటా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము ఫ్రెండ్స్. ఇవే చూడు మేము తీసిపోయే కోళ్ళు, 2 కోళ్ళు 10 మందికి 6 కేజీలు. ఇంకా ఈయన పేరు వచ్చి అశోకు. ఈయనతో ఎవరు పెట్టుకోవద్దండి. ఈయన 20 లక్షలు పెట్టి కత్తి చేపించినాడు. వాని ఎక్క వానాలి తెగ నరుకుతాడు స్వామి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా అట్లా టైం పాస్ చేసుకుంటా బాగా ఆడుకుంటుంటే వచ్చాను నాయన దేవుడు, అమ్మయ్య వద్దులే.
<laughs> రారా గజ్జికుక్క దా.
ఇంకా సత్తారుగానే ఆటో ఎక్కినాడు. ఇంకా అట్లా గుత్తి రోడ్లోకి ఇంకా ఎంటర్ అయినాము ఫ్రెండ్స్. మీరు ఇది చూసే ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో తెగ ట్రెండింగ్ అయింది ఒకప్పుడు. అది పెద్ద ఆసుపత్రి కాడ ఈ లొకేషన్ అనేది అనంతపురంలో పెద్ద ఆసుపత్రి కాడ. పోతూ ఉండగా ఇంకా మాకు కొద్దిగా నిద్ర మంపులు పట్టుకున్నాయని చెప్పి మా లీడరు అదే సాంబార్ పిల్లోడు టీ తాగుదాం పండ్రా అని చెప్పి బండి సైడ్ ఆపినాడు. మేము టీ తాగేకైతే ఈడ దిగినాం ఫ్రెండ్స్. ఇంకా 10 టీలు చెప్పేసినాము, 10 మంది ఉన్నాం కదా, 10 టీలు చెప్పేసినాము. ఒక్కొక్కరు టీ తీసుకున్నాము, ఇంకా టీ కొట్టినాము. ఫస్ట్ నీళ్ళు కొట్టినాము, నీళ్ళు కొట్టిన తర్వాత టీ కొట్టినాము. ఇంకా కొట్టినామంటే మీకు అర్థం కాకపోవచ్చు ఫ్రెండ్స్, మేము అట్లే మాట్లాడుకుంటాం, కొట్టినాం కొట్టినామని. కొట్టినామంటే తాగినామని అర్థం. ఒకవేళ తప్పుగా ఏమైనా మాట్లాడింటే క్షమించండి ఫ్రెండ్స్. అట్లా టీ తాగినామంతా, ఎందుకంటే డబ్బింగ్ మనకి సరిగ్గా రాదు. ఇంకా ఇది ఫస్ట్ వీడియో, ఎప్పుడే కానీ చెప్పలేదు. ఏమన్నా తప్పుగా మాట్లాడింటే క్షమించండి ఫ్రెండ్స్. నాకు తెలిసి డబ్బింగ్ కానీ సరిగ్గా రాదు, అట్లా అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ వీడియో కదా. మేము కానీ కొత్తగానే యూట్యూబ్ స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ అట్లా షేర్ చేసి మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ డీజిల్ బంక్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇంకా మా ఫ్రెండ్స్ అంతా డీజిల్ వేయించుకుంటున్నారు. ఎంత వేయించుకుంటున్నారో అడిగి చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. దాన్ని తిప్పుదాం. ఇంకా మా ఫ్రెండ్ సెమ్ములాకి అడిగినాను ఎంత అని అడిగితే వాడు వచ్చి 600 రా అని చెప్పినాడు. ఒకసారి మీరు కానీ చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆయన డీజిల్ బంక్ అయినా ఇంకా 600 అదే డీజిల్ వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మీరు. ఇంకా మా ఫ్రెండ్ వచ్చి 600 డబ్బులు ఇచ్చేసి ఇచ్చేసినాడు ఫ్రెండ్స్. ఇంకా మేము ఇంకా ఆటో ఎక్కిపోయేది.
ఓకే ఫ్రెండ్స్, వెంకటాపురంలోకి ఎంటర్ అయినాక మొత్తం పగులు చూపిస్తారు. చూపి అసలు ఏం కనపడలేదు. వెంకటాపురంలో ఎంటర్ అయినాక కంపల్సరీ మొత్తం అంతా చూపించేస్తాం friends. Okay, bye friends.
Friends location చూశారు కదా, అసలు వేరే లెవెల్ కదా. మాకు చూస్తుంటే కళ్ళు సాలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అట్లా పాస్పోర్ట్ ఎక్కి బండి సైడ్ ఆపినాము. ఇంకా మా ఫ్రెండ్స్ అశోక్ వీళ్ళంతా ఇంకా డ్యాన్స్ చేస్తున్నారు. మేము చూసినాం, బాగా నవ్వుకుంటున్నాము. సరే ఫ్రెండ్స్, అట్లా పోయేటప్పుడు దారిలో ఇంకా మీకు మంచి మంచి లొకేషన్ చూపిస్తా, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. పాపము సత్తాన్ని చూడు ఫ్రెండ్స్, అట్లా ఎట్లా ఏడిపిస్తున్నారు పాపము. అయిపోయిన అట్లా రోపుగా తింటారు పాపము, ఏం చేస్తావు. సరే ఫ్రెండ్స్, మీకు పోయేటప్పుడు లొకేషన్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసా లొకేషన్ అసలు వేరే లెవెల్ కదా. నిజంగా అంటే మీరు కానీ ఈడ ఉంటే అసలు ఎగిరి గంతులు వేస్తారు ఫ్రెండ్స్, అంత బాగుంది.
ఫ్రెండ్స్ మేము ఫైనల్గా నసనకోటలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. మా ఫ్రెండ్స్ అంతా ఇంకా ఆటో దిగినారు. పోయి మగాలు కడుక్కొని గుడికాడికి పోయేది చూసాను ఫ్రెండ్స్ మీరు కానీ ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇంకా ఒకడు ఒకడు ఇంకా మంగాలు కడుక్కొని పోయి దర్శనానికి పోయేది. ఇంకా ఆడ సొగ్గాడు కోళ్ళు అయితే పట్టుకొని వస్తున్నాడు ఫ్రెండ్స్. కోళ్ళు కానీ కడుక్కొని ఇంకా పోయి నేలని ఎక్కట్లే నరికేదే. ఇంకా మా వాళ్ళు వచ్చి ఇంకా కోళ్ళు కడుగుతున్నాడు. మనం తిక్క తిక్క వేషాలు వేసుకుంటా ఏందో ఇంకా మనం చేసేది చేస్తున్నాము. ఇంకా పాపం వాళ్ళు కోళ్ళు కడుగుతున్నారు. ఇంకా ఫైనల్గా కోళ్ళు అయితే కడిగేసినాము. గుడికాడికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. అట్లే దర్శనం చేసుకొని ఇంకా ఆడ కోళ్ళు కోసేది అదంతా చూపిస్తాము, పదండి. ఇంకా మేము మా ఫ్రెండ్స్ అంతా ఇంకా గుడికాడికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆ పిల్లోడు వచ్చి సిమ్ముల్లో, ఆ పిల్లోడు వచ్చి సాంబా, ఆ పిల్లోడి పేరు వచ్చి ఎర్సామి. కోళ్ళు పట్టుకునేది కోడమ్మగాడు, అదే మన అశోక్ గాడు. ఫ్రెండ్స్, గుడి దగ్గరికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. అంటే ఆడ వంట ఎట్లా చేయాలా, ఏం కథ అన్ని ప్లానింగ్ అయితే మొత్తం ఇప్పుడే మాట్లాడుతున్నాము. వంట చేసేది నేను, రాజేషే ఫ్రెండ్స్. మీరు లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఆడ నా పక్కనకు వచ్చినాడు ఓ పిల్లోడు, ఆ పిల్లోడే సాంబా. ఆ పిల్లోని పేరు సాంబా. మా టీంకి అంతా లీడర్ ఆ పిల్లోడే అనమాట. అంటే వినాయకుని చవితనా ఏం చేయాలన్నా ఆ పిల్లోడే చేస్తాడనమాట. అంటే అంతా చేస్తారు ఫ్రెండ్స్, కాకపోతే మాకు ముందరుండి బాగా నడిపించేది ఆ పిల్లోడే అనమాట.
మంచి బూట్లు వచ్చినాయి, మంచి బూట్లు వచ్చినాడు గుడికాడ, మంచి బూట్లు వచ్చినాడు గుడికాడ.
ఫ్రెండ్స్, ఇంకా అయితే కోళ్ళు అయితే పట్టుకొని గుడికాడికి అయితే నడుచుకుంటూ పోతున్నాం ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, పక్కన నాయస్ వినపడుతుంటుంది, ఏం పట్టించుకోద్దండి, చూడేసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పిల్లోని పేరు వచ్చి మాబు. ఈ పిల్లోడే మనకి కెమెరాకి సెల్ ఇచ్చింది, అంటే క్లారిటీ వచ్చేది ఈ పిల్లోని సెల్ అనమాట ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళంతా టెంకాయలు పూలు అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఆడ కనపడిస్తుంది కదా, అదే ఫ్రెండ్స్ గుడి. ఒక్కసారి మీరు అనంతపురం వాళ్ళు అయితే, యా ఊరోళ్ళు అయితే ఒక్కసారి నసనకోటకు వచ్చి చూడండి ఫ్రెండ్స్, అసలు వేరే లెవెల్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే సామును ముక్కొని ఇంకా వంట చేయడానికి కూరగాయలు కటింగ్ చేసుకున్నాకైతే వెళ్ళిపోయినాను. ఇప్పుడైతే వీడియో సాంబా తీస్తున్నాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో అట్లా తిరిగిందని మీరేం కంగారు పడకండి, మేమే కెమెరా అట్లా తిప్పినాం. అలా చికెన్ పలావ్ చేసుకొని అయితే తిన్నాం ఫ్రెండ్స్. చికెన్ పలావ్ చేసేది మీకు సరిగ్గా చూపించలేకపోయాం, I'm very very sorry. Next time అంతా నీట్గా చూపిస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సింధురండి ఫ్రెండ్స్, మర్చిపోయినా సారీ. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి ఓ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఉంటాయిగా.